బోయినపల్లి వినోద్ కుమార్ గెలుపుతోనే అభివృద్ధి సాధ్యమవుతుందని జెడ్పీటీసీ మేకల రవి అన్నారు. శుక్రవారం vemulawada అర్బన్ మండలం అనుపురం గ్రామంలోని ఇంటింటికి తిరుగుతూ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక నాలుగు నెలల్లోనే మధ్య మానేరు జలాశయం పూర్తిగా ఎండిపోయిందని, బీఆర్ఎస్ ప్రభుత్వం తొమ్మిది సంవత్సరాల పాలనలో ఒక్కసారి కూడా ఎలాంటి పరిస్థితి ఏర్పడలేదని, బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎండాకాలం సైతం వాగులు వంకలు పొంగి పొర్లాయని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నాలుగు నెలల్లోనే నీటి కొరత ఏర్పడితే మున్ముందు ఎన్ని సమస్యలు ఎదురవుతాయోనని ప్రజలు భయపడుతున్నారని అన్నారు. కాంగ్రెస్ కు ఓటేసి మోసపోయామని ప్రజలు వాపోతున్నారన్నారు. ఎంపీ ఎన్నికల్లో బీఆర్ఎస్ they విజయమని ధీమా వ్యక్తం చేశారు. బీజేపీ అభ్యర్థి బండి సంజయ్ కి తెలిసి కూడా సరిగా మాట్లాడరాదని, పార్లమెంటుకు పంపిస్తే ఎలా మాట్లాడతాడని ఎద్దేవా చేశారు. ఓవైపు కాంగ్రెస్ ఆరు గ్యారెంటీలతో ప్రజలను మోసం చేస్తే మరోవైపు బీజేపీ దేవుడి పేరుతో రాజకీయం చేస్తోందని అన్నారు. ప్రజలు గమనించి కారు గుర్తుకు ఓటు వేసి బోయినపల్లి వినోద్ కుమార్ ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ కొండపల్లి వెంకట రమణారావుతో పాటు గ్రామ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై.
ఇటు ఇటుండే తిడుతుండాడా?
మరి ఏ గుర్తు
రాయమే ఉండే నువ్వు ముంగ.
రాజు, ఏమొచ్చినా ఏమైనా అన్నీ మీకు తెలుసు.
మర్చిపోవద్దు.
ఇప్పుడు నల్ల బోరా ఇది నీళ్ళు వెళ్తున్నాయి మంచిగా. ఇదంటే జై తెలంగాణ. వినోద్ కుమార్ గారి నాయకత్వం, కారు గుర్తుకే, కారు గుర్తుకే.
తెలంగాణ తెలంగాణకే ఒక ప్రశ్నించే గొంతుక, తెలంగాణ పూర్తి సమస్యలు ఒక కరీంనగరే కాదు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రశ్నించే గొంతుక బోయినపల్లి వినోద్ కుమారు. ఎందుకంటే చేసిన అనుభవం ఉన్నది. ఇక్కడ ఇక్కడ ఏమేమి కావాలో, ఈ ప్రాంతానికి ఏ అవసరం ఉన్నది, మన మధ్యమాన ప్రాంతానికి ఇండస్ట్రియల్ కారిడార్ కావాలన్నా అవసరం ఏ ప్రభుత్వం ఉన్నా కొట్లాడి తీసుకొచ్చే ధైర్యం ఉన్న నాయకుడు కాబట్టి ఖచ్చితంగా బోయినపల్లి వినోద్ కుమార్కు ఓటేస్తే మనకు భవిష్యత్ తరాల్లో రానున్న రోజుల్లో ఈ ప్రాంతానికి అభివృద్ధి చెందు చేస్తాడని చెప్పి తెలియజేస్తూ, అలాగే ఈ బండి సంజయ్ కుమార్ బీజేపీ ప్రభుత్వం ఏనాడు కూడా ఏనాడు కూడా ఇక్కడ ఒక రూపాయి ఇచ్చిన పాపాన పోలేదు. ఎక్కడ ఏ రోజు కూడా ఈ పదకొండు గ్రామాలకు ఒక రోజు వచ్చి పరామర్శించిన పాపాన పోలేదు. ఏ ఒక్క రోజు కూడా మధ్యమైన సమస్యలు ఉన్నాయి, కలెక్టర్తోని రివ్యూ మీటింగ్ పెట్టి ఈ ప్రాంత సమస్యలు ఏంది, ఇక్కడ బా ప్రజల బాధలు ఏంది అని చెప్పి ఒకనాడు అడిగిన పాపాన పోలేదు. ఆయన మాట్లాడితే ఆయనకు తెలుగు రాదు, హిందీ రాదు, ఇంగ్లీష్ రాదు. ఏమనంటే జై శ్రీరామ్. ఇక్కడ మేమంతా జై శ్రీరామ్ కాదా, మేమంతా అది కాదా, ఏమంటే మతం పేరు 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 చెప్పుకొని ఓట్లు దండుకునే ఈ బీజేపీ నాయకులకు ఈసారి ఖచ్చితంగా బుద్ధి చెప్పాలి. మరొక్కసారి ఈ vemulawada అర్బన్ మా ప్రాంతాల ప్రజలకు అందరికీ కోరుకునేది అంటే ఖచ్చితంగా మేధావైనటువంటి బోయినపల్లి వినోద్ కుమార్ గారికి ఓటేసి గెలిపించవలసిందిగా మరొకసారి ప్రార్థిస్తున్నాము. జై తెలంగాణ.